అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. తులారాశి వారి గురించి తెలుసుకుందాం. మార్చి ముప్పై తేదీన ఆదివారం రోజున ఉగాది రోజున వీరికైతే తులారాశి వారికి ఒక స్త్రీ హఠాత్తుగా call చేస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక ఉగాది రోజున ఏ స్త్రీ హఠాత్తుగా call చేస్తుంది వారికి వారి ఇక వీరికైతే ఉగాది రోజున ఏ స్త్రీ హఠాత్తుగా call చేస్తుంది వారికి వారి వల్ల జరగబోయే సంఘటనలు ఏంటి, అలాగే రాశి వారి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలని మన ఛానల్లో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మార్చి ముప్పైవ తేదీన ఆదివారం రోజున ఉగాది పండుగ జరుపుకుంటారు. ఉగాది అనగానే కొత్త వస్త్రాలు ధరించటం, దేవాలయ సందర్శనం, అలాగే పచ్చడి తినడం వంటివి చేస్తూ ఉంటారు. అలా అయితే జ్యోతిష శాస్త్రం ప్రకారం ఉగాది పండుగ రోజున దేవాలయంను దర్శించుకున్న సంవత్సరం మొత్తం మంచి జరుగుతుందని మన శాస్త్ర పండితులు చెప్తున్నారు. కనుక ప్రతి ఒక్కరూ కూడా మన ఉగాది పండుగ రోజున దేవాలయాలను దర్శించుకోవడం వలన మనకు ఉత్తమమైన ఫలితాలు అయితే వస్తాయి. కనుక ప్రతి ఒక్కరూ కూడా వీలైనంత వరకు దేవాలయాన్ని దర్శించండి, ప్రయత్నం అయితే చేయండి. ఇక వివరాల్లోకి వస్తే కనుక ఈ తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించిన వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఇక ఈ తులారాశి వారి వ్యక్తిత్వం చాలా గొప్పగా ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశిలో జన్మించిన వారి యొక్క జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటుంది. ఇకపోతే తులారాశి వారు మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారు ధైర్యం, మొండితనం ఎక్కువగా కలిగి ఉంటారు. ఈ రాశి వారు ఏ పని చేసినా కూడా తెగువతో చేస్తూ ఉంటారు. సాహసాలు చేయడం అంటే ఈ రాశి వారికి చాలా ఇష్టమని చెప్పుకోవాలి. ఈ రాశి వారికి ఏ పనైనా సరే కష్టంతో కూడుకొని ఉంటుంది. మిగిలిందంతా ఒకేసారి అయిపోయేది మీరు పదే పదే చేయవలసిన పరిస్థితి అయితే కలుగుతుంది. అంతటి కష్టంతో కూడుకున్న భారభరితమైన జీవితాన్ని ఎప్పుడు కూడా భరిస్తూ ఉంటారు. ఈ తులారాశి వారు ఎక్కడ కూడా పట్టుదల విడిచిపెట్టకుండా హండ్రెడ్ పర్సెంట్గా హార్డ్ వర్క్ అయితే చేస్తుంటారు. ఈ యొక్క రాశి వారు వ్యాపార రంగంలో బాగా రాణిస్తారు. ఈ రాశి వారికి తెలివితేటలు అమోఘంగా ఉంటాయి. అలాగే ఏ వ్యాపారం మొదలుపెట్టినా కూడా వీరికి లాభాలు నడిపించేటువంటి సామర్థ్యాన్ని అయితే వీరు కలిగి ఉంటారు. ఈ యొక్క రాశి వారు ఈ యొక్క ఈ రాశి వారికి ఆరోగ్యం పట్ల, సమయ పాలన పట్ల శ్రద్ధ ఎక్కువగా ఉంటుంది. కుటుంబ సభ్యుల పట్ల ఎక్కువగా ఆలోచన చేస్తూ ఉంటారు. ఉన్నతమైన స్థానాలకు వెళ్ళాలని, జీవితంలో అనుకున్నది సాధించాలని ఎప్పుడు కూడా రకరకాలైనటువంటి ఆదాయ మార్గాల గురించి ఈ తులారాశి వారైతే అన్వేషిస్తూ ఉంటారు. ఈ యొక్క రాశి వారు నలుగురితో కలుపుకోపోయే తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే స్నేహితులు అధికంగా అయితే వీరికి ఉంటారు. ఈ యొక్క రాశి వారికి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. వీరి మాట కుటుంబంలోని, అలాగే స్నేహితులలోని, బంధుమిత్రుల వర్గంలో, కుటుంబంలో, ప్రదేశంలో, వ్యాపారంలోని రాణించేటువంటి నైపుణ్యాన్ని, శక్తి సామర్థ్యాలను అయితే వీరు కలిగి ఉంటారు. అలాగే ఈ తులారాశి వారు జీవితంలో కొన్నిసార్లు ఎన్నో క్లిష్టమైన పరిస్థితులను అయితే ఎదుర్కొనే సందర్భాలు కూడా ఉంటాయి. అలాగే పరాయి స్త్రీల వలన ఇబ్బందులు కూడా వీరికి గురవుతారు. అలాగే తులారాశి వారికి క్రీడల పట్ల అభిమానం ఎక్కువగా. క్రీడల సాంకేతిక, భూమి, న్యాయ యంత్రం సంబంధిత వృత్తి వ్యాపారంలో బాగా రాణిస్తారు. బాగా స్వామితో కలిగే విభేదాలు జీవితంలో మీకు ఎన్నో మలుపులైతే తీసుకువస్తాయని చెప్పుకోవచ్చు. అలాగే ఇతరులకు చెప్పినంతగా కొన్ని విషయాలను వీరికి వీరుగా ఆచరించలేరు. మనోధైర్యంతో తీసుకునే సాహసం నిర్ణయాలు కలిసి రావడం అనేది జరుగుతుంది. అలాగే అనుభవం లేకుండా చేసే వ్యాపారాల వల్ల కొన్నిసార్లు వీరికి నష్టాలైతే వచ్చాయి. అలాగే ముఖ్యమైన విషయాలు ఏమిటి అంటే తులారాశి వారికి అబద్ధాలు చెప్పడానికి వీరు ఇష్టపడరు. సోమరితనం అంటే కూడా వీరికి అస్సలు నచ్చదు. కుటుంబంలో ఐక్యత, ప్రశాంతత ఉన్నంతకాలం ప్రపంచంలో వీరు విజయ పదంలో వెలుగొందురు. కోపం కొంచెం అదుపులో ఉంచుకుంటే మాత్రం మీరు జీవితంలో రాణించడానికైతే చాలా అవకాశం అయితే ఉంటుంది. ఇక సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, లక్ష్మీ పూజల వలన మీకున్న సమస్యలను అధిగమించగలరు. ఇకపోతే ఈ తులారాశి వారికి మార్చి ముప్పై తేదీన ఉగాది రోజున ఆదివారం రోజున అయితే సింహరాశి వారికి ఒక స్త్రీ అనేది హఠాత్తుగా ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసి కొట్టినట్టుగా మాట్లాడుతుంది. ఇక ఆ స్త్రీ ఎవరు అంటే గనక మీ కుటుంబంలో ఒకరైనటువంటి ఆ స్త్రీ, అలాగే మీకు యొక్క బాగోగులను ఎప్పుడు కూడా ఆలోచించినటువంటి ఆ స్త్రీ. మీరు ఎవరైనా ఏ పనినైనా చేయబోతున్నారో ఎదుటివారిని గుడ్డిగా నమ్మి ఎప్పుడు సహాయం చేసి ఇబ్బందులు పడే మీ మనస్తత్వాన్ని మీతో కొట్టినట్టుగా మాట్లాడతారు.
మీరు ఏమనుకున్నా సరే అవతల వాళ్ళు పట్టించుకోరు. ఎందుకంటే మీ యొక్క మేలు కోరుకోవడం వారి ఉద్దేశం తప్ప మీ నుండి మంచితనంతోనూ అలాగే మీకు ఉన్నటువంటి మాటలను సౌమ్యంగా చెప్పాలనే ఉద్దేశం వారికి ఎంత మాత్రం ఉండదు. వారైతే మీ మేలును కోరుకొని మీ మోసపోకూడదని, ఇంతకు ముందులాగా ఎవరి చేతిలో నష్టపోకూడదని మీ మంచి కోరి మీకు సలహా సూచనలు ఇవ్వడం అనేది ఆ స్త్రీ అనేది జరుగుతుంది. అందుకే హఠాత్తుగా ఆ స్త్రీ అనేది మీకు ఈ రోజున ఫోన్ కాల్ ద్వారా తెలపడం అనేది జరుగుతుంది. అందుకే ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకూడదు. అంటే ఆ స్త్రీ మీ యొక్క మేలుని కోరుకుంటుందంటే మీరు ఏదైనా తప్పు చేస్తారో అది తప్పు అని చెప్పడానికైతే వారు కొట్టినట్టయితే మాట్లాడతారని చెప్పుకోవచ్చు. అలాగే ఆ స్త్రీ ఎవరంటే మీ స్నేహితులలో కావచ్చు, మీ బంధువులలో కావచ్చు, మీ ఇరుగు పొరుగు వారిలో కావచ్చు, ఇలా మీ వ్యాపారం చేసే పనులలో దగ్గర కావచ్చు, ఇలా ఎవరో ఒక మీ యొక్క శ్రేయోభిలాషి ఒక స్త్రీ అనేది మీకు హఠాత్తుగా ఈ రోజున ఫోన్ కాల్ ద్వారా అనేది వస్తుంది. ఆ ఫోన్లో మిమ్మల్ని అనేది కొట్టినట్టయితే మాట్లాడుతుంది. అంటే మీ యొక్క తప్పులు ఆ వారైతే గుర్తిస్తూ ఉంటారు. తప్పును తప్పు అని వేలిచి చూపిస్తారు కనుక ఆ స్త్రీ వల్ల మీకు ఈ రోజున జరగబోయేది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మీరు అవునన్నా కాదన్నా తులారాశి వారికి జరగబోయేది ఇది. ఇక ఆ స్త్రీ కొట్టినట్టుగా సమాధానం అయితే చెప్తారు. మీరైతే కనుక ఆ మాటలకు సంతోషపడుతూనే ఒక ఇంత నొచ్చుకుంటారు. ఎందుకంటే కనుక అంత నిర్మోహమాటంగా మీకు కఠినంగా అనిపించిన అవి మీ మనసు కోసమే అని చెప్పేసి అర్థం చేసుకుంటారు. కొంచెం ఆలస్యమైన ఆ యొక్క మాటల్ని అర్థం ఏమిటో మీకు బాగా తెలుస్తుంది. ఎవరిని పడితే వారికి గుడ్డిగా నమ్మడం మీ జాగ్రత్తలో ఉంటారని, ఆర్థిక విషయంలో ఎప్పుడు పడితే అప్పుడు ఎవరు వచ్చి సలహా సహాయం అడిగిన గుడ్డిగా అయితే సహాయం అయితే సహాయం చేయడం మంచిదే, కానీ మన శత్రువులకైతే సహాయం చేయడం అనేది చేయకూడదు. కనుక మన శత్రువులు ఎవరో మన మిత్రులు ఎవరు అనేది పూర్తిగా గమనించి ఇతరులకు సహాయం అనేది చేయాలి. అందుకైతే ఆ స్త్రీ మీ మీకైతే హఠాత్తుగా కాల్ చేసి ఈ విషయం అయితే మిమ్మల్ని భయపడేలాగైతే చేస్తుంది ఆ స్త్రీ. కనుక మీరు చాలా జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. ఇక ప్రశాంతంగా ఆలోచిస్తారు, ఆరోగ్యాన్ని కాపాడుకుంటారు, కార్యవృద్ధి చింతనతో వ్యవహరిస్తారు, మానసిక సౌఖ్యం కలదు. కొన్ని కీలకమైన వ్యవహారాల్లో కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది. బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. శుభ సమయం అని చెప్పుకోవచ్చు. ప్రారంభించినటువంటి పనులలో శీఘ్ర విజయం ఏర్పడుతుంది. ఉద్యోగంలో బాగా రాణిస్తారు, పట్టుదలతో పనిచేస్తారు, కార్యసిద్ధి ఏర్పడుతుంది. అదేవిధంగా అనుకూలత ఏర్పడుతుంది. దైవబలం కాపాడుతుంది. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. తోటి వారి సహకారంతో కాలాన్ని గడుపుతారు. కొత్త విషయాలను తెలుసుకుంటారు. ఆర్థికంగా బోధపడతారు. సమాజంలో గౌరవం పెరుగుతుంది. అధికారుల యొక్క నిర్ణయాలు తీసుకుంటారు. మీ యొక్క కృషి ఫలిస్తుంది. అధికారులు మీ యొక్క పనితీరుకు ప్రశంసలు కురిపిస్తారు. తోటి వారి సహకారంతో అనుకున్న పనిని త్వరగా పూర్తి చేస్తారు. ఎవరితోనూ వాదోపవాదాలు చేయవద్దు. ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో జాగ్రత్తగా ముందుకు సాగుతారు.
విజయానికి ఆర్థికంగా కలగకుండా చూసుకుంటారు. అనువంజన సలహాలను మేలు చేస్తాయి. ఆనందంగా పనిచేస్తారు. వృత్తి ఉద్యోగ రంగాలలో మీకు పైవారితో జీవి జాగ్రత్త వహిస్తారు. కొత్త కోణంలో ఆలోచించి వ్యాపారంలో అభివృద్ధిని సాధిస్తారు. స్థిరాస్తికి సంబంధించినటువంటి కొన్ని విషయాలు అనుకూలిస్తాయి. ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. కీలక వ్యవహారాల్లో ఆచితూచి అడుగు వేస్తారు. అధికారుల మీ యొక్క పనితీరుతో సంతృప్తి చెందుతారు. కలహాలకు దూరంగా ఉంటారు. మీ యొక్క రంగాలలో అనుకూలత ఏర్పడుతుంది. సిరి సంపదలు పెరగడం, శుభ భవిష్యత్తు ఏర్పడుతుంది. పెద్దలతో పరిచయాలు ఏర్పడడం.